జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృత నామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, బుధవారము, తేదీ ఇరవై ఎనిమిదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రము ఆరు గంటల పదహారు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణపక్ష చతుర్థి. చతుర్థి రేపు నాలుగు గంటల ఇరవై నిమిషాల ఏఎం వరకు, తదుపరి పంచమి. నక్షత్రము హస్తా నక్షత్రం ఈరోజు ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల ఏఎం వరకు, తదుపరి చిత్తా నక్షత్రము. చంద్రరాశి కన్యరాశి. వర్జము ఈరోజు నాలుగు గంటల ముప్పై నిమిషాలు పిఎం నుండి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము పన్నెండు గంటల రెండు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట యాభై మూడు నిమిషాలు పిఎం వరకు. అదేవిధంగా అమృత గడియలు లేవు. యోగము గండ యోగము ఈరోజు ఐదు గంటల పదహారు నిమిషాలు పిఎం వరకు, తదుపరి వృద్ధి యోగము. కరణము విష్టికరణం ఈరోజు ఒంటి గంట యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా హస్తా నక్షత్రం మూడో పాదము ఈరోజు పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు, హస్తా నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, చిత్తా నక్షత్రం ఒకటవ పాదము ఈరోజు రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు పిఎం వరకు, చిత్తా నక్షత్రం రెండవ పాదం ఈరోజు తొమ్మిది గంటల ఒక్క నిమిషం పిఎం వరకు. మరి సూర్యరాశి కుంభరాశి. అశుభ సమయములు గుళిక కాలము పది గంటల యాభై ఎనిమిది నిమిషాల ఏఎం నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం వరకు. యమగండ కాలము ఎనిమిది గంటల మూడు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం వరకు. అదేవిధంగా సూర్యచంద్రుల ఉదయాస్తమంలో చంద్రోదయము తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలు పిఎం, చంద్రాస్తమము ఎనిమిది గంటల నలభై నిమిషాల ఏఎం. దిన ప్రమాణం పదకొండు గంటల నలభై నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలు ఉంటుంది. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము భూమి శుభము, అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి కుజ, శివవాసము కైలాసం గౌరవం ఆనందము. ప్రయాణాదులకు దిశశూల ప్రయాణాదులకు దిశలో ఉత్తర దిశ, అంటే బుధవారం ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర ఇంటి నుంచి నోట్లో వేసుకుని బయలుదేరాలి. ఇంటి నుంచి వెళ్ళే ముందు నోట్లో వేసుకోవాలి. అదేవిధంగా మనకు తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు మనకు ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్నటువంటి తారాబలము రోహిణి హస్తాశ్రవణం వీరికి జన్మతార కనుక మంచి ఫలితాలు ఇయ్యదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్ర తార చాలా మంచి ఫలితాలు, చాలా మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచి ఫలితాలు, చాలా మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సాధన తార కనుక పర్వాలేదు, మంచిగానే ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యేక తార కనుక మంచిది కాదు. అశ్విని మగముల వారికి క్షేమతార కనుక మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార కనుక మంచిది, విపత్తార కనుక మంచిది కాదు. విపత్తార అంటే విపత్తులు కలిగించేటువంటిది. మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార కనుక చాలా మంచిది. ఏడు గంటల ముప్పై నాలుగు ఏఎం తర్వాత ఉన్న తారాబలం మనకి ఇక్కడ మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్ర తార కనుక మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకముల వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార కనుక మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సంపత్తార, ఇది చాలా మంచిది. మరి చంద్రబలం కలిగిన రాసులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్యా, వృశ్చిక, మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూర ప్రయాణం దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు కర్కాటక రాశి వారి గాతావారము. అంటే ఈ యొక్క గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనం నడుపుట, తర్వాత నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వస్తే తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. ఇలా మనం ప్రతినిత్యం అందించేటువంటి ఈ యొక్క పంచాంగాన్ని అందరూ ఆదరిస్తున్నారు. ఆధ్యాత్మిక బంధువులందరూ కూడా చేరవేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని Datta Shakthi Peetam. మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.